పోరు బాటల పౌరుషాల కొన బంధుకుల సాయుధాలవన జనపదుల సంభురాల వినయ సభాషల గౌరవాల జన ఆ వీరుల కథల రాజసాల మెన ముడుపులు కోరే మహిమలాన. జయ జయ హే తెలంగాణ, జయ హో మన తెలంగాణ. జయ జయ హే తెలంగాణ, జయ హో మన తెలంగాణ. కరుణించిన కాలం మానిన గాయం మన వీర తెలంగాణ. తెలవారిన స్వప్నం నెరవేరిన యజ్ఞం మన తల్లి తెలంగాణ. కాసిన సింగిడి వెలుగుల గొంగడి ఇడుపు ఇడుపున పూల సందడి, పేరిన నృత్యం గెలిసిన సత్యం గుండె గుండెకు తాకిన సాధ్యం. చరిత్ర సంపద దరిత్రి నిండగ మన కాకతీయ ద్వారం, మురిసిన దరువులు పచ్చని తరువులు మన వారసత్వ భోగం. అందరం ఒకటై సాగిన సమరం అస్తిత్వానికి ఒసిగిన హారం, సోనియమ్మ ఇచ్చిన రాష్ట్రం భావితరాలకు బహుమానం. జయ జయ హే తెలంగాణ, జయ హో మన తెలంగాణ. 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 ఓహో పోరు బాటల పౌరుషాల కొన బంధుకుల సాయుధాలవన జనపదుల సంభురాల వినయ సభాషల గౌరవాల జన ఆ వీరుల కథల రాజసాల మెన ముడుపులు కోరే మహిమలాన.
పోరు బాటల పౌరుషాల కొన బంధుకుల సాయుధాలవన జనపదుల సంభురాల వినయ సభాషల గౌరవాల జన.
ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఏర్గట్ల మండల కేంద్రంలో తెలంగాణ దశాబ్ది ఉత్సవాలను ఘనంగా చేయడం జరిగింది. తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి చరిత్ర తెలంగాణ ప్రజలు ఎల్లప్పుడూ కూడా కేసీఆర్ వెంబడ ఉంటారని కోరుకుంటూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం మళ్ళొకసారి అధికారం ఉన్నా లేకున్నా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలకు ఎల్లవేళలా అండా ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.